మొత్తం స్త్రీ సమాజాన్ని కూడా అనలేదు. అలా ఉండేవాళ్ళని ఆ విధంగా ఉండండమ్మా, చాలా దరిద్రంగా ఉంటుంది, పద్ధతిగా ఉంటే మీకు ఇచ్చే గౌరవం వేరు అనేసి పక్కనున్న స్రవంతి చొక్కారపు అనే యాంకర్ని మెచ్చుకుంటున్నారు. యాక్చువల్గా ఆవిడని చూస్తే చాలా నిండుగా అనిపిస్తుందండి. ఎప్పుడైనా ఒక స్త్రీ మనకి నిండుగా కట్టుబొట్టుతూ ఉంటే మనకున్న ఫీలింగే వేరు. సపోజ్ మీకు అర్ధరాత్రి నేను చాలాసార్లు చూసాను, చెప్పిన మాట చెప్తున్నాను. ఇక్కడ కూకట్పల్లి సెంటర్ నుంచి మాదాపూర్ వెళ్ళే రోడ్డు లేదా కోటి వెళ్ళే రోడ్డు, ఇదంతా కూడా అర్ధరాత్రి కరెక్ట్గా గట్టిగా పట్టేసుకుని ఆడవాళ్ళు గట్టిగా పట్టేసుకుని ఆడి చెవులు కొరుక్కుంటా ఇది చాలా ఇదిగా తయారైపోతున్నారు. ఎందుకంటే ఎక్కడో ఉంటారు, ఒక 500 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇంటి దగ్గర తెలియదు. మా అమ్మ ఎరగబొడి చదివేస్తుంది, పెద్ద హాస్టల్లో ఉంటుంది అనుకుంటున్నారు. కానీ ఒక ఫ్లాట్ తీసుకుని ఆడెవరితోనో ఇంకొకరితోనో ఉండే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది మనకు అనవసరం అనుకున్నా సరే వీళ్ళకి వచ్చే స్వేచ్ఛ ప్రకారం అవి ఎక్కువైపోతాయి. మరీ స్వేచ్ఛ ఎక్కువైపోయిందండి, అవి ఎక్కువైపోతాయి. అందుకోసం ఏంటంటే స్వేచ్ఛ అనేది ఉండొచ్చు ఏ విధంగానూ. నువ్వు మంచి చదువు చదువుకోమ్మా, నువ్వేం చదువు చదువుకుంటావు, నీకు మంచి బట్టలు వేసుకో, నీకే బట్టలు తీను అన్న విషయంలో స్వేచ్ఛ ఉండొచ్చు. అంతేగాని నేను ఎలాగ ఉంటాను, లేకపోతే నాకు నా ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకుంటానంటే తండ్రే ఒప్పుకోడు. నీకు సమాజం కూడా ఎందుకు, నీ ఇంట్లో నీ తండ్రే నువ్వు అలాగుంటే ఒప్పుకోడు. అటువంటి పబ్లిక్లో నా ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకుంటాను. ఇప్పుడు నాగబాబు గారు చెప్పారండి, నాగబాబు గారు చెప్పింది ఏంటంటే శివాజీ గారిని ఇంకో విధంగా అయితే వ్యతిరేకించడమే. అయితే ఏంటంటే నాగబాబు గారు ఒక హోదాలో ఉండి, ఒక ఎమ్మెల్సీగా ఉండి, నలుగురికి చెప్పే స్థితిలో ఉండి, స్థాయిలో ఉండి మంచి మాటలు చెప్పాలి. మంచి మాటలు చెప్పేవాళ్ళని కూడా మనం నొక్కేసామనుకోండి, రేపు మంచి చెప్పేవాడే ఉండడు. రేపు మంచి చెప్పి, ఇప్పుడు ఇదివరకు గురువులు తన్ని చెప్పేవారు మనకి, చాలా నోరు మూసుకుని వినేవాళ్ళం. ఇప్పుడు తంతే తప్పు. అటువంటి అప్పుడు టీచర్నే కొట్టడానికి వెళ్తున్నారు ఇప్పుడు. అంతే, అలా సమాజం దిగజారిపోద్దండి చివరికి. ఎందుకంటే మనం చెప్పి ఇప్పుడు స్కూల్లో బెత్తం కనపడితే తప్పు, కానీ ఇంటర్నల్గా ఏది చేసినా చేయొచ్చు, అది వేరు. కానీ ఏంటంటే రేపు మంచి చెప్పేవాడిని మనం చెప్పనివ్వకుండా ఉంటే రేపు మంచి చెప్పేవాడు కూడా మనకు కరువు అయిపోతాడు, చివరికి చండాలం అయిపోద్ది. ఏ రేపు అది చేసింది నేను చేస్తే తప్పు ఏంటని మన ఇంట్లో పెళ్ళమే మన నిందో. ఎందుకంటే దానికి రైట్స్ పెరిగిపోతాయి. ఈ పబ్లిక్లో వీళ్ళు ఇచ్చే సపోర్ట్ చూసి మొగుడు మాట ఎందో, తండ్రి మాట ఎందో, మనకు అంతవరకు వద్దండి. ఎందుకంటే ఎంత అణుకుగా ఉంటే ప్రకృతి కూడా అంత అలాగుంటుంది, లేకపోతే తగులడిపోయి అడవి కూడా తగులడిపోద్ది. ప్రకృతి ఎప్పుడు అందంగానే ఉండాలి, అందంగా ఉన్నదానికే విలువ ఎక్కువ. మన శివాజీ గారు లాస్ట్ మాట ఒకటి చెప్పారు, ఏంటంటే అది చీర కట్టుకున్న దానికే విశ్వసుందరి కిరీటం వచ్చిందని. అంతే. లేకపోతే ఇప్పుడు నాకు ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే డ్రాయర్తోనూ బ్రాతోనూ తిరగండి అమ్మా, అది కూడా మీకు స్వేచ్ఛే కదా. మిమ్మల్ని ఎవడు తిరగొద్దు అన్నాడు? మొగోడు తిరగడానికే సిగ్గుపడతాడు, మొగోడు బనీలు వేసుకుని బయటకు తిరగడానికి సిగ్గుపడతాడు, మీకు సిగ్గుంటలేదు.
అటువంటప్పుడు మీకు నచ్చినట్టు ఉండాలంటే మీకు నిజంగా దమ్ముంటే మీరు ఎప్పుకునే తిరగండి. మీకు చట్టం అని ఫీల్ అయిపోయేలాగుంటే ఎప్పుడూ కూడా ప్రతి దానికి మర్యాద ఉంది. ఆ మర్యాదను కాపాడుకుంటే ప్రతి ఒక్కరికి గౌరవం. అది ఆడదానికైనా సరే మగోడికైనా సరే. ఇంకో విధంగా చెప్పాలంటే మగోడే చాలా గౌరవంగా బతుకుతున్నాడు సమాజంలో. ఒకప్పుడు యాక్చువల్గా ఎలాగంటే వంటింట్లో కుందేలుగాను పని మనుషులు బానిసలుగా ఉండేవారు ఆడోళ్ళు. అది ఓకే. అది ఎప్పుడు 30-40 ఏళ్ల క్రితం మన చిన్నప్పుడు మొగుళ్ళు చితకదన్నేసేవారు ఆడోళ్ళని. అదంతా చూడలేక రాజ్యాంగం ప్రకారం కొన్ని వెసులుబాటు కల్పించి చట్టసభల్లో వాళ్ళకి హక్కులు కల్పించి వాళ్ళ మగాళ్ళతో సమానంగా హక్కులు కల్పించారు. అది ఓకే, హక్కులు కల్పించడం వరకు ఓకే. దానికి సంబంధించి కొంతమంది ఇప్పుడు అట్రాసిటీ కేసులు పెట్టేస్తున్నారు. లేకపోతే స్త్రీ ఏదో ఉందండి కేసు, దిశ ఏంటంటే ఆడది ఏ చెప్తే అదే చట్టం కింద కళ్ళు మూసుకుపోయే స్థితిలో ఉన్నాం మనం. ఏ చెప్తే అదే రైట్ అన్నట్టుగా చెప్తున్నారు. కానీ ఏంటంటే అసలు మగవాళ్ళని, ఇంకో ఇది డైరెక్ట్గా చెప్పొచ్చో లేదో, మగవాళ్ళని సంకనాకించేసి వాళ్ళని రోడ్డుకి ఏడ్చేసిన ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ గురించి ఒక్కళ్ళు కూడా మాట్లాడరు. ఇదే డ్రెస్సులు వేసుకుని ఇదే తిమ్మిర్ల మీద తిరిగేవాళ్ళు. వాళ్ళు ఏమంటారో అందరికీ తెలుసు. ఆ వెనకేసుకొచ్చే అనసూయకే తెలుసు, చిన్మయికి తెలుసు, లేదా నాగబాబు గారికి తెలుసు. కానీ ఏంటంటే పద్ధతి అంటే మన ఇంట్లో ఉన్నారు కదా, ఆ గబుకుని మన ఇంట్లో నేను సమర్థించకపోతే, వాళ్ళ స్త్రీ స్వేచ్ఛని మనం సమర్థించకపోతే నా ఇంట్లో ఉన్నదాన్ని వ్యతిరేకించినట్టు ఉద్యమాన్ని ఫీల్ అవుతున్నారేమో. కానీ సమాజంలో ఉన్న ఆడవాళ్ళ గురించి ఆయన మాట్లాడితే ఆయన హోదాకి, ఆయన ఎమ్మెల్సీ పదవికి, ఆయన వయసుకి గౌరవం ఉంటుందని నా ఉద్దేశం. నమస్తే అండి.
గతంలో గరికపాటికి మాత్రం ఎవరు పట్టించుకోలేదు, శివాజీ గారి మాటలు మాత్రం ఎందుకు హైలైట్ చేస్తున్నారు?
శివాజీ ఏంటంటేనండి ఇండస్ట్రీ సభ్యుడు, ఫిల్మ్ ఇండస్ట్రీ సభ్యుడు. ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఆకెళ్ళి ముళ్ళు మీద పడినా, ముళ్ళు చాకు మీద పడినా ఆకే సిరుగుద్దని ఓ సామెత ఉంది. ఇండస్ట్రీ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఈజీ కార్నర్. ప్రతి ఒక్కళ్ళు కూడా టార్గెట్ చేయాలి. శివాజీ గారు కాకుండా రోడ్డు మీద నేను మాట్లాడాను అనుకోండి, ఎవడో పట్టించుకోడు. శివాజీని ఎందుకు పట్టించుకున్నారంటే ఆయన ఇండస్ట్రీ ఒక కాంట్రవర్సీ చేయొచ్చు, ఒక ఫేమస్ అయిపోవచ్చు, ఒక పబ్లిష్ అయిపోవచ్చు, వెంటనే ఈ సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళలాగా మాట్లాడేయచ్చు సోషల్ మీడియాలో కానీ. లేకపోతే ఇప్పుడు నాగబాబు గారు రావాల్సి అక్కలే, ఒకవేళ వస్తే అమ్మ మీరు పద్ధతిగా ఉండండి, మీరు ఇలా ఉండకూడదు అని చెప్పొచ్చు. ఆయన మరి ఎందుకు చెప్పరో అర్థం కాదు. నేను స్త్రీ హక్కులకి అది తప్పు, అది అలా మాట్లాడకూడదు అంటే ఇంకెవరు చెప్తాడండి మంచి? ఎవరో ఒకళ్ళు చెప్పాలి కదా. నీ ఇంట్లో నీ తల్లి ఒప్పుకుంటుంది అలా తిప్పుకు తిరిగితే? అనసూయ గారు మొన్న ఇక్కడి వరకు షార్ట్ వరకు వేసుకు తిరిగారు. ఆవిడకే నిజంగా తల్లిదండ్రులు ఉండుంటే, తల్లిదండ్రుల దగ్గర పెరుగుంటే అలా ఒప్పుకుంటారా? చీ అదొకనా ముందు బట్టలు మార్చంటారు.
దాని మీద మీరేం మాట్లాడతారు?
కరెక్ట్ గానే మాట్లాడాడు శివాజీ అన్న. చెప్పాలంటే ఓపెన్ గా చెప్పాలంటే శివాజీ అన్న చాలా కరెక్ట్ గా మాట్లాడాడు. ఆయన ఒక్క మాట ఏదో ముండలు అన్నాడు తప్ప ఇంకా మిగతా అన్నదాని తప్పేం లేదు.
అంటే సామాన్లు అనడం కూడా తప్పే కదా అని.
మరి సామాన్లు ఫేమస్ చేసింది ఎవరు? ఫేమస్ అయ్యింది కాబట్టే సామాన్లు అని అన్నాడు, లేదంటే ఎందుకంటాడు? అన్నాడు కదా. ఇప్పుడు సామాన్లు అనే పదం ఫేమస్ చేసింది ఎవరు?
జనాలు.
ఇన్స్టాలో జనాల్లో మన ఇవన్నీ ఫేమస్ అవడం వల్ల సామాన్లు అన్నాడు ఆయన.
అవును.
దాంట్లో తప్పేం లేదు నన్ను అడిగితే, అసలు దాంట్లో తప్పే లేదు నన్ను అడిగితే, కరెక్ట్గా అన్నాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఇంకా అనాల్సింది చెప్పాలంటే, ఎందుకంటే ఇంకొక విషయం చెప్పాలి, ఈ రేపులు గీపులు పక్కన పెడితే ఆడపిల్లలు నిజం చెప్పాలంటే మన సంస్కృతిని మనం పాటించాలి.
ఉమ్.
గుళ్ళకి వెళ్ళినప్పుడు నేను కూడా దీని మీద ఒక వీడియో చేశాను ఆల్రెడీ, స్లీవ్లెస్ వేసుకోవడాలు ఇవన్నీ మన సాంప్రదాయం కాదు కదా. మనం ఎక్కడి నుంచి వచ్చాము మనం గుర్తు పెట్టుకోవాలి. అది దాని తప్పేం లేదు ఆయన అన్నది. నేను అయితే ఆయనకే సపోర్ట్ చేస్తున్నాను.
ఇంకొకటి ఏంటి ఇంకొకటి ఏంటంటే మన అనసూయ గారు అన్న మాట, చిన్మయ్య గారు అన్న మాటలకి, వీళ్ళిద్దరు మాటలకి మన నాగబాబు గారు సపోర్ట్ చేశారు. అంటే అది ఎలా చూసుకోవచ్చు?
సపోర్ట్ చేశారంటే ఇప్పుడు మన శివాజీ గారు మాట్లాడింది కరెక్ట్ కాబట్టి సపోర్ట్ చేశారు.
అంటే నా శివాజీ గారికి సపోర్ట్ చేయలేదు, అనసూయ వాళ్ళకి సపోర్ట్ చేశారు మన నాగబాబు గారు.
అయితే నేను ఈ న్యూస్ నేను చూడలేదు, ఓపెన్ గా చెప్తున్నాను.
ఈ రోజే
నేను ఎందుకంటే ఇలాంటివి నేను చూడడం మానేశాను, అయిపోయింది కదా, ఇంకా దాన్ని రోజు స్క్రోల్ చేసి చూడడం ఎందుకని ఆ రోజు చూశాను. ఇంకా తర్వాత దాని గురించి పట్టించుకోలేదు, ఎందుకంటే ఎందుకు దాని గురించి పట్టించుకోవడం.
అంటే ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యి ఉండి ఈయన ఒక డిప్యూటీ సీఎం కి అన్నయ్య అయ్యి ఉండి సనాతన ధర్మం అని ఆ తమ్ముడు అంతా పోరాడుతుంటే ఈయన వచ్చేసి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
అదే కదా, నేను కూడా అదే చెప్తున్నా, నేను కూడా సనాతన ధర్మానికే సపోర్ట్ చేస్తాను. నేను ఒక హిందూనే, నేను అందుకే మీకు ఇందాక కూడా ఏదైనా హిందూ టాపిక్ మాట్లాడండి నేను చెప్తానని, ఎందుకంటే నేను మనకి వీటి గురించి వద్దని వదిలేసాం.
సరే, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నా బాడీ నా ఇష్టం, నాకు ఇష్టం వచ్చిన బట్టలు నేను వేసుకుంటానని అనే మహిళలు గుళ్ళకి వెళ్ళినప్పుడు, అంటే తిరుపతికో లేకపోతే ఏదైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు ఎందుకు అలా వెళ్లకుండా నీటుగా కట్టు బొట్టు వీటితో వెళ్తున్నారు ఎందుకు?
మరి అక్కడ రానివ్వరు కదా, ఎక్కడ దాకా ఎందుకు. రీసెంట్ గా అదే చెప్తున్నా, రీసెంట్ గా మొన్న మేము ఇక్కడ మన స్వర్ణగిరి ఇవన్నీ వెళ్ళాం.
అంటే అక్కడ కూడా అనొచ్చు కదా మేము మా ఇష్టం వచ్చినట్టు వస్తామని.
హెయిర్ ఎట్లా లీవ్ చేసుకుంటేనే వాళ్ళు జడేసుకుంటే లోపల పంపించారు మమ్మల్ని కూడా. అదే ఎందుకంటే మనకి తప్పదు, అక్కడ పద్ధతికి వెళ్ళకపోతే అలౌ చెయ్యరు, అది కరెక్ట్. అది ప్రతి చోట అలా అలా అంటే వేసుకోండి, మీరు జీన్స్ వేసుకోండి, టీ షర్ట్స్ వేసుకోండి, అన్ని వేసుకోండి, తప్పులేదు. వన్ పీస్ కూడా వేసుకోండి, మేము కూడా వేసుకుంటాం, ఎక్కడ అబద్ధం ఎందుకు. ఏదున్నా మనకంటూ ఒకటి ఉంది, అది మనం కాపాడుకోవాలి. మన ధర్మాన్ని మనం, మన సనాతన ధర్మం కానీ మన హిందుత్వాన్ని మనమే కదా, మనం బొట్టని కట్టని ఉండాలి. ఇప్పుడు అన్ని చోట్ల ఇదే చుడిదార్ వేసుకుని వెళ్ళలేము, అన్ని చోట్ల ఇదే చీర కట్టుకుని వెళ్ళలేము. పబ్బుకి వెళ్ళినప్పుడు పబ్బు వేసుకుంటాము, గుడికి వెళ్ళినప్పుడు గుళ్ళు వేసుకునేది వేసుకుంటాం, అట్లన్నమాట. నాకు తెలిసి శివాజీ గారు మాట్లాడిన దాంట్లో ఎటువంటి తప్పు అయితే లేదు, కానీ కొంచెం ఆయన ఏదో కోపంలో ఏదో అన్నాడు, ఒక మాట అన్నాడు, అదైతే రాంగ్.
అంటే ఇదంతా శివాజీ గారు అనడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే నిధి అగర్వాల్ గారికి ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ వల్లే అన్నారు. ఆ రోజు నిధి అగర్వాల్ గారికి చిన్న ఇన్సిడెంట్ జరిగినట్టయితే ఆ సిచ్యువేషన్ ఏంటి అంటే వీళ్ళందరూ బయటికి వచ్చే వాళ్ళ అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు.
ఆవిడ మరి అవును అంతే కదా. మరి ఆవిడ డ్రెస్సింగ్ ఎలా ఉంది ఆ రోజు? చాలా వల్గర్గా ఉంది, అసలు కరెక్ట్ కాదు అది. అందుకే అన్నాడు ఆయన, దాంట్లో రాంగ్ ఏం లేదు.
అంటే ఇప్పుడు ఓవరాల్ గా మీరు ఏం చెప్తారు? నా బాడీ నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన బట్టలు నేను వేసుకుంటాను అనే వాళ్ళకి?
మీ బాడీలు నా బాడీలు ఆడవాళ్ళ బాడీలు ఎవరి బాడీలు వాళ్ళకి ఇష్టమే.
కానీ మనము ఒక చోటకి వెళ్ళామంటే ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, నాకు ఒక పాప ఉంది, ఇప్పుడు ఆ పాపకు 12 years, ఆమెకి ఇప్పటి నుంచే నేను నేర్పిస్తున్నా మనం గుడికి వెళ్తే ఎలా ఉండాలి, సినిమాకి వెళ్తే ఎలా ఉండాలని. అలాగా మన బాడీ గురించి మనమే చేసుకోవాలి. ఏదైనా మనం మరీ ఇలా ఎత్తి చూపించుకుంటే చూసే మగోడికి చీప్ అయిపోతాం, చులకనైపోతాం. ఆయన అన్న తప్పేం కాదు, ఎందుకంటే మనదంటూ మనకు ఉంది. మన ధర్మం కానీ, మన సనాతన ధర్మం, మన హిందుత్వం, మన అమ్మలు కానీ మన అమ్మమ్మలు కానీ ఎలా ఉన్నారు, మరీ అంత లేకపోయినా ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఉండొచ్చు, మరీ అంత ఇప్పు తిరగడం అనేది రాంగ్ కదా.
ఇంకోటి ఏంటంటే మా ఇష్టం వచ్చినట్టు బట్టలు మేము వేసుకుంటాం, మా డ్రెస్సింగ్ స్టైల్ మా ఇష్టం అన్నప్పుడు మరి రోడ్డు మీద ఎవరైనా వెళ్ళేటప్పుడు మిమ్మల్ని చూసి కామెంట్ చేసినప్పుడు ఎందుకు మీరు అంత బాధపడ్డం అనేసి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
అంతే మరి, ఇప్పుడు అలా వేసుకుంటే అలాగే కామెంట్ చేస్తాడు. ఇప్పుడు నేను వేసుకున్నాను, చున్నీ వేసుకున్నా, పద్ధతి వేసుకున్నా, అరే ఆమె ఎవరో నీట్గా వెళ్తుందిరా పద్ధతికి. ఇందాక కూడా నేను వెళ్ళినప్పుడు కూడా నాకు అంటే తప్పుగా అనుకోకండి, నాకు ఇట్లా స్కార్ఫ్ కట్టడం నచ్చదు. నేను ఆవిడెవరో మన అంటే మరీ అంత నాకు అంత సీన్ లేదు, ఆవిడలా కట్టుకుంటామాట రుద్రందేవిలాగా బండి మీద వెళ్ళేటప్పుడు మొహానికి స్కార్ఫ్. ఇద్దరు ముగ్గురు అన్నారు అక్క సూపర్, అక్క సూపర్ అని. అదే మనం వల్గర్గా ఉంటే సూపర్ అంటారా, కత్తిలా ఉంది ఎవర్రా ఇది అంటారు. ఎందుకు వచ్చింది? మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. అదైతే అది.
అంటే శివాజీ గారు ఈరోజు ఉమెన్ కమిషనర్కి